ప్రకాశం 24x7 కొత్తగా ఛానల్ ప్రారంభానికి సిద్ధంగా ఉంది. ఈ ప్రకాశం 24x7 యాజమాన్యానికి, సిబ్బందికి మా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజల్లో ఉన్న సమస్యలన్నింటినీ మీరు వెలుగులోకి తేవాలని, ప్రజా సమస్యల మీద పోరాడాలని, ఈ ప్రజాస్వామ్యంలో మీరు కూడా ఒక స్తంభం లాంటి వాళ్ళు కాబట్టి మీరందరూ కూడా మంచి గవర్నమెంట్ రావాలని మీ వంతు కృషి కూడా చేయాలని ఈ ప్రకాశం 24x7 channel వాళ్ళకి తెలియజేస్తూ, మీరు మంచి స్థాయిలో ఎదగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
నమస్కారం. ప్రకాశం జిల్లాలో జియో వారి సౌజన్యంతో కొత్తగా రేపు జనవరి 1 నుంచి ప్రారంభోత్సవం అవుతున్నటువంటి ప్రకాశం ఛానల్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా ఆదరించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ప్రకాశం 24/7 ఛానల్ వారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ,
ప్రకాశం 24x7 ఛానల్ని నూతనంగా ప్రారంభించినందుకు ఆ యాజమాన్యం వారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఛానలు అంచెలంచెలుగా ఎదిగి బాగా ప్రజల్లో ప్రజల యొక్క సమస్యల్ని, ప్రజల యొక్క ఇబ్బందుల్ని తెలుసుకుని అధికారుల ద్వారా, ప్రజాప్రతినిధుల ద్వారా వారి సమస్యలను పరిష్కరించే మార్గంలో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రకాశం 24x ఛానల్కి మా హార్దిక శుభాకాంక్షలు. దిగ్విజయంగా జరగాలని ఆశిస్తున్నాం.
ప్రకాశం ఛానల్ 24/7 ఛానల్ దివ్యంగా సాగాలని, దినదినాభివృద్ధి చెంది ఛానల్ మంచి పేరు తెచ్చుకోవాలని ఆశిస్తున్నాను.
ప్రకాశం 24x7 channel నూతనంగా ప్రారంభోత్సవ సందర్భంగా మీడియా యొక్క యాజమాన్యానికి, దానిలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులకు అందరికీ ఇవే మా శుభాకాంక్షలు.
కొత్తగా ప్రారంభించబోతున్న ప్రకాశం 24x7 channel వారికి నూతన సంవత్సరం మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళకి మరింత సక్సెస్ రావాలని కోరుకుంటూ,
ముందుగా నూతనంగా ప్రారంభిస్తున్న ప్రకాశం 24x7 channel వారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ,
ఈరోజు ఒంగోలులో నూతనంగా ప్రారంభించిన ప్రకాశం 24x7 news channel గారికి మా శుభాకాంక్షలు.
ప్రకాశం 24x7 అని నూతనంగా ప్రారంభించబడిన ఈ ఛానల్ ప్రజా సమస్యల మీద పోరాడేటువంటి వాళ్ళకి ప్రజల గొంతుకై వినిపించి ప్రజల సమస్యలకు పరిష్కారం చూపించే మార్గంలో పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఛానల్ అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుంటా ఉన్నాం.